స్తోత్రం నాయన. పరిశుద్ధుడా, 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 పరలోకమున దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నైనా. కృపగల దేవా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, జీవము గల దేవా, నీకే వేల వేల స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. తండ్రి, మరి నైనా గడిచిన దినమంతయు నైనా కాచి కాపాడినందుకే నీకు వేల వేల వందనాలు, స్తుతులు, స్తోత్రాలు అయా. పోయిన వారం నుంచి నైనా ఈ వారం వరకునైనా మమ్మలను భద్రపరిచినందుకై నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. తండ్రి, మరి నీ సన్నిధికి నడిపించినందుకై అయ్యా, నీ వాక్యం వినగల శక్తిని మాకు దయచేసినందుకై నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు అయ్యా. నీకు లోబడే మనసును మాకు సహాయం చేయండి అయ్యా. మరి నైనా ఈ దినమంతయునైనా కాచి కాపాడండి ప్రభువా. తండ్రి, లోకమునైనా నీ సువార్త తెలియక ఎంతో మంది మరణించిపోతున్నారు ప్రభువా. లోకమునైనా లోకము నాయకులనునైనా నీ యొక్క కృపచేత బలపరచండి ప్రభువా. తండ్రి, అన్యాయము జరగకుండా తండ్రి, నీలో నీ సన్నిధికి వచ్చినైనా నీ న్యాయంగా జరిపించుటకు సహాయం చేయండి ప్రభా. నీకే స్తోత్రములు ప్రభా. అయ్యా నైనా ఎంతో మందినైనా లోకములనైనా నీ సన్నిధి వెరకనైనా మరణించుంటుంటారు ప్రభా. నీ వాక్యము వినగల శక్తిని దయచేయండి. స్తోత్రం ప్రభా. అవునునైనా నైనా మాకునైనా ప్రార్థనలోనైనా రాలేకపోతున్నారు ప్రభా. నైనా గొప్పగా ప్రార్థించే మనసును మాకు సహాయం చేయండి అయ్యా. నాలో ఉన్న సైతను దూరపరచండి ప్రభా. నీకు స్తోత్రంనైనా. తండ్రి, సంఘాన్ని దీవించండి, సంఘం పెద్దలను దీవించండి ప్రభా. ఎంతో మందినైనా మరి సంఘాలు వెనుక పడిపోచుండగానైనా సంఘాలు గొప్పగా లేవలెత్తండి. మరి నైనా సంఘం సేవకులని గొప్పగా నడిపించండి తండ్రి, సేవకురాలని గొప్పగా నడిపించండి అయ్యా. మరి నైనా సంఘంలోనైనా ఉంటున్నది నీ సేవకులనైనా మరి నైనా ఆరోగ్యం దయచేయండి, బలపరచండి ప్రభువా. తండ్రి, వాళ్ళ కుటుంబంని దీవించండి, ఆశీర్వదించండి నైనా. వాళ్ళనైనా కుమారులనైనా చదువులన్నీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. తండ్రి, మేమునైనా నీ సన్నిధిలోనైనా మోకరిస్తుండగానైనా నీ వాక్య ప్రకారంగా నడుచుకున్న భాగ్యముకు దయచేయండి అయ్యా. మరి నైనా నీ ప్రార్థనలో ఎలాంటి తప్పులుంటే క్షమించి బలపరుస్తావని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.